Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, front French cut, back boat neck, అలాగే బుట్ట హ్యాండ్ అనమాట. అంటే షార్ట్ బుట్ట హ్యాండ్ అనమాట. చాలా బాగుంటుందండి. నార్మల్ చెయ్యికే మనం ఈ మధ్యలో అంటే షోల్డర్ భాగం దగ్గర కరువులో చక్కగా ఎలిజిబుల్ పైపింగ్ ఇచ్చుకుంటూ, అంటే నీట్గా పైపింగ్ అంటే ఎక్కడా కూడా ఫుల్ లోడింగ్ అండి. అట్లా నీట్ ఫినిషింగ్తో చక్కగా నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో బోటిక్ స్టైల్లో ఈ వీడియోలో ఉంది చూడండి. సేమ్ బొటిక్లో ఎలా చేస్తారో అలానే మనం కూడా నీట్గా ఫినిషింగ్ ఇచ్చి స్టిచ్ చేసుకుందామండి. సింపుల్ మెథడ్లో ఈజీగా ఈ ప్రాసెస్ అనేది చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళకు కూడా అట్లా చూస్తే అట్లా వచ్చేస్తుంది అనమాట. ఈజీగా నేర్చుకునే ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేస్తే మీరు నేర్చుకునే విధానం అనేది మీకు అర్థం కాదు. మీరు ఇలా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఒకటికి రెండు సార్లు మీకు అంతగా నీట్గా కనిపించకపోతే జూమ్ చేసి చూడండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి క్రాస్ పీసులు తీసుకొని ఒకటిన్నర, ఒకటి బావు కానీ ఒకటిన్నర కానీ క్రాస్ పీస్ తీసుకొని నీట్గా అలా తయారు చేసుకొని చూడండి, అలా స్టిచ్ చేసేసేయాలి. స్టిచ్ చేసి ఎక్స్ట్రా ఖర్చులు ఏమైనా ఉంటే కట్ చేసేసి మధ్యలో ఒక థ్రెడ్ పెట్టేసి, అదే నేనైతే సింగిల్ పాదమేనండి, ఎందుకంటే నేను పాదం సెట్టింగ్ అనేది చేయించుకోలేదు. ఆయన అడిగితే అలా చేయాల్సిన అవసరం లేదన్నాడమ్మా, అందుకని చెప్పి నేనేమో సింగిల్ పాదమే యూజ్ చేస్తానండి. నార్మల్ పైపింగ్ అయితే చేస్తాను, కానీ ఇలా లోడింగ్ పైపింగ్కి మాత్రం ఖచ్చితంగా సింగిల్ పాదమే యూజ్ చేస్తాను నేను. అట్లా చూడండి, అట్లా వెనక్కి బ్యాక్ చేయి పట్టి లాగితే స్టిప్గా వస్తుంది అనమాట పైపింగ్. అలా నట్టి లాగకూడదండి, ఊరక అట్లా చక్కగా చివరి వరకు వచ్చేటట్టు స్టిప్గా నిలబడేటట్టు పైపింగ్ అనేది మనం నీట్గా అలా బ్యాక్ చెయ్యి అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే పైపింగ్ గట్టిగా ఉంటుంది అనమాట, ఓకేనా? అలా నీట్గా లూజ్ రాకుండా ఉంటుంది. అలా నీట్గా మనకి జాయింట్ల దగ్గర కూడా సన్నగానే వస్తుంది అలా అయితే. లేదనుకుంటే మనం నార్మల్గా పెట్టి స్టిచ్ చేసిస్తే మాత్రం ఖచ్చితంగా కొంచెం అక్కడ మందంగా అక్కడ సన్నంగా వస్తుంది అనమాట, ఓకేనా? అలా నీట్గా చక్కగా నేను ప్రతిదీ కూడా వీడియో కొంచెం లెందీగా ఉంటుందండి, కానీ నేను మీకు అర్థం అవ్వాలని చెప్పేసి నేను అలా మొత్తం పూర్తిగా ఎక్కడ ఎడిట్ చేయకుండా, అంటే కట్ చేయకుండా నీట్గా పెట్టేశాను అనమాట వీడియోని. చూడండి, అలా చక్కగా చాలా పర్ఫెక్ట్గా మనం స్టిచ్ చేసుకోవాలండి. అలా చూడండి, చివరి వరకు వచ్చేదాకా కూడా మనం అట్లానే సగ భాగంలో పెట్టేసి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసినాక ఒకసారి కట్ చేసుకొని ఇప్పుడు మనకి ఆ ఎడ్జ్లన్నీ సమానంగా ఉండేటట్టు నీట్గా పావించి ఖర్చు పెట్టుకొని నీట్గా అలా మనం కట్ చేసుకోవాలి. చివరి వరకు కూడా నీట్గా ఒక పావించే ఖర్చు ఉంచుకోవాలండి, అంతకంటే ఎక్కువైతే ఉంచుకోకూడదు.
అలా నీట్గా పావించి ఖర్చుగా ఉంచుకుంటే మనకు కరెక్ట్గా సరిపోయిద్దండి. ఎందుకంటే ఈ పైపింగ్కి, లోడింగ్ పైపింగ్కి మనకి నాకు ఇండివిజువల్ పైపింగ్, ఇండివిజువల్ పైపింగ్ అంటారు కదా, నాకు అది చెప్పడం రావట్లేదండి. అందుకని చెప్పి నేను ఫుల్ లోడింగ్ అని చెప్తున్నాను అనమాట. అలా నీట్గా తీసేసి పైపింగ్ మొత్తం క్లియర్గా అయిపోయింది చూడండి, పర్ఫెక్ట్గా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇప్పుడు ముందుగా నేను బ్యాక్ పార్ట్కి పైపింగ్ థ్రెడ్ అనేది వేసేస్తున్నాను. చక్కగా నీట్గా పావించి ఖర్చు పెట్టేసి నీట్గా చుట్టూ కూడా ఎక్కడ లాక్కండి, లాగితే షేప్ అవుట్ అయిపోద్ది. అలా అలా కట్ చేసి నేనైతే అక్కడ కట్ చేసేస్తున్నానండి మూలాల దగ్గర. కట్ చేసి మళ్ళీ థ్రెడ్ అనేది నీట్గా పెట్టి స్టిచ్ చేసుకోండి. అప్పుడు మనకు షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, ఎక్కడ కూడా మనకి నీట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అక్కడ సూది దించి పాదం పైకి ఎత్తుకొని పక్కకు తిప్పేసి మళ్ళీ పావించి ఖర్చు పెట్టి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా ఇప్పుడు వచ్చేసరికి చూడండి, నెక్కి అంటే మనం ప్రిన్సెస్ కట్ కదా ఫ్రంట్కి, ఈ నెక్కి కూడా అలాగే నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంటే రెండు వైపు ఒకటి చూడండి. అసలు హెల్త్ ఏం బాగాలేదండి, ఒంట్లో అసలు ఏం హుషారు లేదు. అందుకే ఏ వీడియో తీయాలన్నా కానీ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది, ఎందుకో తెలియట్లేదు. నేనేమో మజ్జిగలు అవి ఇవి కొంచెం తగ్గించేసాను అనమాట. అప్పుడు చెప్పాను కదా వీడియోలో, అప్పటి నుంచి నాకైతే అట్లానే ఉందండి. అయినా సరే కూల్గా ఏవో తాగుతూనే ఉన్నాను, కానీ ఎందుకని అంతగా సెట్ అవ్వలేదు ఇంకా హెల్త్ అనేది, ఏదో ఒక ఇష్యూస్ వస్తూనే ఉంది. మొన్నే అసలు ఎన్ని పంటి హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ ఒక 7,000 అయ్యింది. అంతకుముందు ఒకసారి హెల్త్ ఎలర్జీ వస్తుంది, దానికి ఒక 7,000 అయ్యిందండి. ఇట్లా మనీ ఎక్కువ హాస్పిటల్కే ఇవ్వాల్సి వస్తుందన్నమాట. అలా మనం హ్యాండ్ ఉంది కదండి, హ్యాండ్కి కూడా అలానే పైపింగ్ అనేది స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. రెండు హ్యాండ్స్ కూడా అలా నీట్గా అలా స్టిచ్ చేస్తాం అనుకోండి, చూడండి అక్కడ నీట్గా ఉంటుంది, పైపింగ్ చేసినట్టు ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా అందంగా కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను దానికి కూడా పైపింగ్ అనేది పెట్టుకోండి. ఇక చూడండి, అందుకే హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. అలా పెట్టేసి నీట్గా నెక్కు కదలకుండా నీట్గా అలా అదే ఏ స్టిచ్ అయితే వేసామో అదే స్టిచ్ మీద మనం స్టిచ్చింగ్ అనేది చేసుకొని రావాలి. అప్పుడే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది.
ఇప్పుడు చుట్టూరు ఖర్చు అనేది కట్ చేసేయాలి. చిన్న చిన్న కార్డ్స్ పెట్టుకొని లైనింగ్ అనేది రివర్స్ చేసుకోవాలి. మీరు చూడండి సన్నగా ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అనేది. ఖర్చు మనకు అస్సలు కనపడదండి. నీట్గా ఫినిషింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. అలా చూసారా ఎంత నీట్గా ఉందో, అసలు ఎక్కడ కూడా మనకి ఖర్చులు లేవన్నమాట. అలా అలా పక్కన పెట్టేసి ఇవి ఉన్నాయి కూడా అట్లానే నీట్గా మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. ప్రతిదీ back part, front part, princess cut neck పెట్టాం కదా, ఫ్రంట్ నెక్ అన్నీ కూడా మనం నీట్గా పైపింగ్ అనేది చేసుకోవాలి. నేనైతే నడుముకి వేయలేదండి, నడుము వరకు అంతవరకు పైపింగ్ అయితే వేయలేదనమాట. ఎందుకంటే ఆ పట్టు అనేది నేను బుట్ట హ్యాండ్కి పైపింగ్ అనేది వాడాను అనమాట. అందువల్ల నాకు తక్కువ ఉంది, నేను అర మీటర్ తెచ్చినా సరిపోలేదండి. అందుకని చెప్పేసి ఇంకా నడుంకి అనేది పైపింగ్ చేయలేదనమాట. ఓకేనా? అలా నీట్గా చాలా అది ఎక్కడైతే మనం స్టిచ్ చేసామో అదే స్టిచ్ మీద స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రా మన ఖర్చు అంతా కట్ చేసేసేయాలి. చిన్న చిన్న టక్స్లన్నీ పెట్టుకోవాలన్నమాట నీట్గా. చూడండి అలా నీట్గా దగ్గర దగ్గరగా థ్రెడ్ కట్ అవ్వకుండా నీట్గా పైపింగ్ కూడా కట్ అవ్వకుండా నీట్గా చూసుకొని జాగ్రత్తగా ఇప్పుడు సేఫ్టీ పిన్స్ తీసి పక్కన పెట్టుకొని ఈ లైనింగ్ పార్ట్ని బ్యాక్ టర్న్ చేసుకోవాలి. చూడండి అట్లా అట్లా చేస్తే చక్కగా నీట్గా నెక్ అనేది తిరిగిపోయింది అనమాట. ఇప్పుడు పైపింగ్ పక్కనే వేసుకోవాలండి స్టిచ్, అప్పుడే మనకి ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. మనకి ఫినిషింగ్ ఫిట్టింగ్ బాగుండాలంటే పక్కనే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా చూసారు కదా. ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ పార్ట్స్, ఈ బ్యాక్ పార్ట్స్ కూడా సేమ్ అదే మెథడ్లో చక్కగా రెండు కూడా ఓపెన్ చేసుకొని, అంటే నేను జాయింట్ పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఈ పార్ట్ని నీట్గా చూడండి అలా నీట్గా సర్దుకొని ముడతలు లేకుండా నీట్గా మనం ఏ షేప్ అయితే తీసుకున్నా ఆ షేప్ వచ్చేటట్టు పెట్టేసి సేఫ్టీ పిన్స్ అన్నీ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక 4-5 సేఫ్టీ పిన్స్ ఉంటే అలా పెట్టేసేయండి నీట్గా. నెక్ అనేది కదలదనమాట. ఇప్పుడు నీట్గా స్టిచ్ చేసేసేయండి. నేను ఎక్కువగా ఎక్కడ కూడా స్పీడ్ పెట్టలేదండి, ఎక్కడ వర్క్ ఎక్కువ ఉందో అక్కడ మాత్రమే అనుకుంటా పెట్టాను, పెట్టలేదో గుర్తులేదు నాకు. అలా సేఫ్టీ పిన్స్ తీసేసి నెక్ చుట్టూరు ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అలా కట్ చేసేసి చిన్న చిన్న టక్స్లు అన్నీ పెట్టేసేయాలి. అక్కడ కూడా చిన్నది కట్ పెట్టాలి. ఇప్పుడు ఈ లైనింగ్ పార్ట్ అనేది రివర్స్ చేసుకోవాలి. అలా ఇప్పుడు ఆ మూలలన్నీ ఒక సేఫ్టీ పిన్తో నీట్గా తీసేసుకోవాలి. అప్పుడు మనకి చక్కగా కోణం అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. అలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి పక్కనే. అలా చుట్టూ స్టిచ్ చేసేయాలన్నమాట. అలా స్టిచ్ చేసుకుంటూ చూడండి. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ బెల్ట్స్ అన్నీ వేసుకోవాలి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి అయితే వేసేసానండి. అలా వేసేసినాక బ్యాక్ బెల్ట్ అనేది వేసుకుంటున్నాను అనమాట. రెండు వైపులు కూడా అలా వేసేసి స్టాప్ స్టిచ్ ఒక హాఫ్ ఇంచ్ లోపల ఫోల్డ్ చేసుకొని స్టాప్ స్టిచ్ అనేది వేసేసేయాలి. అలా వేసేసి మనం ఇప్పుడు బ్యాక్ బెల్ట్ వేసాం కదండి, అక్కడ మధ్యలో ఖాళీ వస్తుంది, అందుకని చిన్న స్టిచ్ అనేది అక్కడ వేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో నెక్ అనేది. అలాగే చుట్టూ అసలు ఖర్చులన్నీ బయటకు అస్సలు కనపడవండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ ఫ్రంచెస్ కట్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూడండి, ఫుల్ లోడింగ్తో. ఇప్పుడు ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు పెట్టుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ కింద వైపు పెట్టుకోవాలి. లైనింగ్ వైపు లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు మెయిన్ ఫ్యాబ్రిక్. మంచి వైపు కింద ఉండాలి, చెడు వైపు పైకి ఉండాలి. అలా పెట్టేసి చూడండి, అక్కడి నుంచి పావించి ఖర్చు పెట్టేసి నీట్గా స్టిచ్ చేసేసేయాలి. పావించి కంటే ఒక గీత ఎగస్ట్రా అయినా పర్లేదండి.
అలా నీట్గా చుట్టూ కరెక్ట్గా సరిపోయేటట్టు రౌండ్ షేప్ దగ్గర కూడా నీట్గా పాదం ఎత్తుకుంటూ స్టిచ్ చేసుకోండి. అలాగే రెండో స్టిచ్ కూడా చేసేసేయండి. ఇది లోడింగ్ మెథడ్ అండి. ఈ మెథడ్ అయితే లోడింగ్ అంటే ఖర్చులు బయటకు కనిపించవు అనమాట. ఓకేనా? అలా మన ఇష్టం మధ్యలో స్టిచ్ కూడా చేసుకోవచ్చు. మన ప్రిన్సెస్ కట్ పెట్టి కుట్టాం కదా, దాని మీద స్టిచ్ కూడా వేసేయవచ్చు, మన ఇష్టం అన్నమాట అది. అలా ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసాను నీట్గా. ఇప్పుడు ఇంకొక భాగం, ఈ భాగం కూడా సేమ్ అదే మెథడ్లో జాయింట్ చేసేసాను. మీకు ఇంకా దగ్గరగా కనిపించకపోతే కొంచెం జూమ్ చేసి చూడండి, మీకు అర్థమైంది క్లియర్గా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేస్తే మంచి మోటివేషన్ వీడియో మిస్ అయిపోతారు. అస్సలు హెల్త్ ఏం బాగాలేదు ఫ్రెండ్స్, అలా తప్పనిసరి పరిస్థితిలో కుడుతున్నాను తప్ప కానీ లేదా నాకు ఆరోగ్యం అస్సలు సరిగ్గా లేదన్నమాట.
అలా స్టిచ్ చేసేసి చుట్టూ ఖర్చు కట్ చేసినాక ఒకసారి షోల్డర్స్ రెండు చక్కగా నీట్గా పెట్టుకొని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది చంక వైపు డౌన్ చేసుకోవాలి. నేను కటింగ్ వీడియోలో చూపించలేదు, అందుకే స్టిచ్చింగ్ వీడియోలో చూపించాను అన్నమాట. ఓకేనా? అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్స్ రెండు కూడా షోల్డర్స్ అన్నీ చూడండి జాయింట్ చేసుకో. అంటే లోడింగ్ కోసమని నేను ముందుగా మంచి వైపే స్టిచ్ చేస్తున్నాను గీత అంతా ఒక పాయింట్ అనమాట. అలా నీట్గా రెండో షోల్డర్ కూడా అంతే, ఒక పాయింట్ స్టిచ్ చేసుకొని అలా కట్ చేసి చిన్నగా ఖర్చులు ఏమైనా ఉంటే కట్ చేసేసేయండి. కట్ చేసి రివర్స్ చేసేసేయండి. అలా చూసారా, లోడింగ్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఒక పావు ఇంచు స్టిచ్ చేసుకోండి. అలా రెండు షోల్డర్లు ఒక పావు ఇంచు మీద ఎక్స్ట్రాగా స్టిచ్ చేసేయండి. ఆ చివర ఈ చివర రఫ్ అయితే ఖచ్చితంగా చేయాలండి. అలా రఫ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ ఊడకుండా ఉంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఓకేనా? అలా అయిపోయింది చూడండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. ఎక్స్ట్రా ఉంటే ఎక్కడన్నా కొంచెం కొంచెం అది కట్ చేసేసేయండి నీట్గా ఉండేటట్టు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనం పీస్ అనేది అటాచ్ చేయలేదండి. దానికోసం ఒక పీస్ తీసుకొని ముందుగా స్టిచ్ చేసేసి పావు ఇంచు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేయండి. అలా అలా స్టిచ్ చేసేసేయండి. ఆ పట్టీ అనేది ఎక్కడైతే ఫ్రిల్ పెట్టామో ఆ ఫ్రిల్ దగ్గర ఒక చిన్న ఫ్రిల్ పెట్టుకోండి. డాట్ వేసిన దగ్గర ఒక ఫ్రిల్ పెట్టేసేయండి. అలా స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ వైపు అండి మనం హెమ్మింగ్ అవసరం లేదు. చక్కగా ఎడ్జ్లన్నీ సమానంగా పెట్టుకుని ఒక స్టిచ్ చేసేస్తాను నేనైతే. ఎందుకంటారు అన్నీ హెమ్మింగ్ పెడితే హెమ్మింగ్ పని పోయింది అనుకోండి, వాళ్ళకి వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి ఓన్లీ బ్యాక్ వైపే పెడతాను, ఫ్రంట్కి స్టిచ్ చేసేస్తాను. ఓకేనా? ఈ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు బుట్ట హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు వచ్చేసరికి క్లాత్ తీసుకొని 6 ఇంచులు పొడుగు తీసుకున్నాను కదా, చక్కగా పావించి పావించి ఫ్రిల్ అనేది పెట్టేయాలి నీట్గా.
అలా మొత్తానికి అలాగే పెట్టేసేయాలండి. అలాగే ఇటు సైడ్ కూడా అదే మెథడ్లో ఇటు సైడ్ కూడా నీట్గా ఫ్రిల్ అనేది పెట్టేయాలి. అలా రెండు పక్కల స్టిచ్ చేసినాక చక్కగా అలా పెట్టేసి ఒక హ్యాండ్ అనేది తీసుకోవాలి. కుర్చీలు నీట్గా సర్దుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ పార్ట్ ఉంది కదా, చక్కగా కిందకి అట్లా పెట్టేసేయండి. అయితే నేను కొంచెం పొడుగు అయితే పొడుగు తగ్గించానండి, కానీ కొంచెం పొడుగే ఉండాలి దీనికి, ఎందుకంటే బుట్ట అనేది పైకి లేవాలంటే కొంచెం పైకే ఉండాలండి. అది ఒక చిన్న మిస్టేక్ చేశాను అనమాట. నేను ఏం చేశానంటే బుట్ట పొడుగు మరీ ఎక్కువ అయిపోద్ది ఏమని చెప్పి నేను కొంచెం తగ్గించాను. కానీ నేను పెట్టిన మెథడే కరెక్ట్ అండి. 6 ఇంచెస్ ఫ్రిల్ కోసం అనేది తీసుకోవడం అనేది చాలా కరెక్ట్ పాయింట్ అనమాట. ఇప్పుడు పైపింగ్ పక్కనే స్టిచ్ చేసుకోండి అలా నీట్గా. అలా చూసారా, అలా స్టిచ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసరికి చూడండి బుట్ట ఇప్పుడు ఎలా ఉందో. అయితే నేను కొంచెం పొడుగు తగ్గించాను, అప్పుడు నాకేందో కొంచెం అనిపించింది అలాగా, కానీ బాగానే ఉంది. అమ్మాయి అయితే బాగుందా అంటే అంది. మొత్తం టోటల్తో 6 ఇంచీలు పొడుగు అనేది తీసుకున్నాను. నేను దగ్గర 7.5 7 ఇంచీలు అయితే తీసుకోవాలి. నేను ఉన్నది కట్ చేసేసాను అనమాట. అలా అలా కట్ చేసేసాను. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. షోల్డర్ మిడిల్ పాయింట్, అలాగే బుట్ట హ్యాండ్కి మిడిల్ పాయింట్ అని పెట్టాను కదా, దానికి కూడా. అయితే ఇక్కడ మనం కరువు తీసుకోవడం కోసం చంక ఆమ్ రౌండ్ కరువు కోసం ఒక స్టిచ్ చేసి కట్ చేసుకోవాలి, ఎందుకంటే బుట్ట హ్యాండ్ ఫ్రిల్ అనేది ఊడిపోయిద్ది అనమాట. ఇప్పుడు చక్కగా మిడిల్ పాయింట్లో షోల్డర్ మిడిల్ పాయింట్, ఇప్పుడు హ్యాండ్కి మిడిల్ పాయింట్ రెండు కలిపి సమానంగా పెట్టుకొని హాఫ్ ఇంచి ఖర్చులో స్టిచ్ చేసేయాలి. అలానే ఇటు నుంచి ఇంకో స్టిచ్ చేసుకోవాలి. అలా నీట్గా స్టిచ్ చేసేసి అలా ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ మెథడ్ అనమాట. దానికోసం కూడా పరువు తీసుకోవడం కోసం ఒక స్టిచ్ అనేది వేసేయాలి. వేసేసి ఆ కరువు అనేది కట్ చేసేయాలి. ఇప్పుడు మిడిల్ పాయింట్ రెండు ఒకే దగ్గర పెట్టుకొని స్టిచ్ చేసేయాలి. అలా హ్యాండ్ పార్ట్ మొత్తం స్టిచ్ చేసుకోవాలి హాఫ్ ఇంచు ఖర్చులో. ఇలా ఎక్స్ట్రా వచ్చింది కట్ చేసేయాలి. ఇప్పుడు రెండు బుట్ట చేతులని అంచులు సమానంగా సర్దుకొని పావించి ఖర్చు పెట్టేసి ముందుగా స్ట్రైట్ లైన్ అనేది ఒకటి స్టిచ్ చేసుకోవాలి. జాయింట్ చేసేయాలన్నమాట బాడీ పార్ట్ మొత్తం. అలా అలా బాడీ పార్ట్ స్టిచ్ చేసినాక ఇక్కడ నుంచి టేప్ అనేది కొలత వేసుకోవాలి. తన నడుము వచ్చేసరికి 28 ఇంచీలు, ఓకేనా? అంటే 27, ఒక హాఫ్ ఇంచు లూజ్ అనేది పెట్టమందనమాట. అక్కడ నుంచి నాకు ఖర్చులు వచ్చేసరికి 8 ఇంచీలు ఉంది. నేను 2 ఇంచులు ఖర్చులు నడుం దగ్గర తీసుకోవాలి. అలా హ్యాండ్ పొడుగు లూజ్ వచ్చేసరికి 5.5 ఇంచీలు, అదే 5.5 ఇంచులు కూడా స్టిచ్ చేసుకోవాలి. అక్కడ నుంచి 7 ఇంచుల దగ్గరికి చంక రౌండ్ కాడికి ఒక స్టిచ్ చేసుకోవాలి. అలాగే మనం 2 ఇంచులు ఖర్చు ఉంది కదా, ఆ 2 ఇంచులు ఖర్చు దగ్గరికి కరెక్ట్గా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. అలాగే 2-3 స్టిచ్లన్నీ వేసేసేయాలి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మా వీడియోని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మీకు ఆల్ అనే ఆప్షన్ ఓపెన్ అవుతుంది. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుందండి. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఎక్కడ కూడా ఖర్చులన్నీ కనపడవన్నమాట. ఫుల్ లోడింగ్తో స్టిచ్ చేశాను. ఓకేనా? అదే ఎలిజిబుల్ పైపింగ్ అంటారు కదా, ఆ పైపింగ్ అనమాట. నాకైతే ఆ పేరు రాదండి సరిగ్గా, నోరు తిరగదనమాట, అందుకని నేను అలా చెప్తున్నాను. ఓకేనా? చూడండి మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఎంత పర్ఫెక్ట్గా ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట, నీట్గా. ఓకేనా? మనం బ్లౌజ్ స్టిచ్ చేస్తే కొత్త కస్టమర్ అండి తనైతే. అది వరకు 2 డ్రెస్సులు కుట్టేసి ఇచ్చాను. అయితే తర్వాత బ్లౌజ్ అయితే ఫస్ట్ టైం నా దగ్గర కుట్టించడం. నేను లేను, తనకు పెళ్ళంట, ఒక బ్లౌజ్ అన్నా కుట్టివ్వండి అంటే అని చెప్పి ఆ ఒక బ్లౌజ్ తెచ్చి ఇచ్చింది. ఇంకా నేను అప్పటికప్పుడు కుట్టాను అనమాట ఆ బ్లౌజ్ అనేది. సరే ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను ఈ వీడియో అయితే తీసానండి. చాలా చిన్న సైజు బ్లౌజ్ అనమాట, చాలా బాగుంది. ఇప్పుడు బ్లౌజ్ అయితే పూర్తిగా చూసేసేయండి, చాలా బాగుంటుంది. ఫినిషింగ్ ఫిట్టింగ్ నీట్గా పర్ఫెక్ట్గా ఉందన్నమాట బ్లౌజ్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye friends.